నేనిప్పుడు ఈగోకి పోతే నిశ్చితార్థం ఆగిపోతుంది, కాస్త నైస్గా బిహేవ్ చెయ్యాలి అని పద్మాక్షి మనసులో అనుకుంటుంది. మా అమ్మ అందరిపై ప్రేమ చూపిస్తుంది, అభిమానం చూపిస్తుంది, కానీ మా అమ్మపై మీరెవరు ఎందుకు అభిమానం చూపించట్లేదో నాకైతే అర్థం కావట్లేదు అని విహారీ అంటాడు. ఇక పద్మాక్షి విహారీ చెంపలపై చేతులు వేసి నులుముతూ మెల్లగా యమున దగ్గరకు వెళ్తుంది. పద్మాక్షి యమున భుజాలపై చేతులు వేసి, విహారీ అదేం లేదు, మా ఇద్దరి మధ్య పదిహేనేళ్ల అపార్థం ఉంది, పదిహేనేళ్ల దూరం ఉంది, అది కూడా మీ పెళ్లితో మా ఇద్దరి మధ్య దూరం కరిగిపోయింది, అపార్థం చెరిగిపోయింది. ఇప్పటికీ నేను మునుపటి అత్తలానే ఉన్నాననుకుంటున్నావా ఏంటి? ఈ అత్త మీ అమ్మపై ఎంత అభిమానం చూపిస్తుందో అది నీకు కనపడట్లేదు అంతే కదా వదినా అని పద్మాక్షి యమునని అడుగుతూ ఉంటుంది. విహారీ, వదిన మరదలు ఎంత చక్కగా కలిసిపోయి ప్రేమగా ఉన్నారో చూడు, మేము ఎప్పుడు కూడా ఆనందంగానే ఉంటాము, కానీ మీ మగవాళ్ళు మీ కళ్ళతో చూసి ఏదో అనుకుంటారు అని అంబికంటుంది. పోనీలేత్త, మా అమ్మ కోరుకున్నట్టు మీరంతా సంతోషంగా ఉండి మా అమ్మతో చనువుగా ఉంటే అంతే చాలు అని విహారీ అంటాడు. అంబిక, మీ అక్క చెల్లెళ్ళు భలే కిలాడిలే, వానొచ్చినా ఎండొచ్చినా తట్టుకోవడానికి రెడీగా ఉన్నట్టు ఒక గొడుగుని చేతిలో పట్టుకుంటారే అని చెప్పి చారుకేష్ అంటూ ఉంటే, మీరేమైనా తక్కువ, మీ జాతకం నన్ను చెప్పమంటారా అని అంబిక అడగటంతో, వద్దులే గోరింటాకు ఆరనట్టుంది, ఉఫు ఉఫు అని ఊదుకో అని చారుకేష్ అంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మి కిచెన్లో ఉంటే పండు కనక మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, యమునమ్మ చాలా కష్టాలు పడ్డదమ్మా, కట్టుకున్న భర్త కాలం చెల్లేశారు, ఆదుకోవాల్సిన అత్తింటి వాళ్ళు వెలివేశారు, కష్టం బాధ చెప్పుకోవడానికి ఎవరు కూడా లేరమ్మా. విహారీ బాబు అమెరికా నుంచి ఇక్కడికి వచ్చారు, కాస్త విహారీ బాబు పెళ్ళన్న తర్వాత రెండు కుటుంబాలు కలిసి కాస్త యమునమ్మ మొహంలో సంతోషం అనేది కనిపిస్తుంది. తల్లి కొడుకులు చాలా మంచివాళ్ళు, కాదన్నకుండా ఎవరికి కష్టమన్నా కూడా ఏదో ఒక సహాయం చేస్తారు, చీమకు కూడా హాని తలపెట్టరు అని పండు కనక మహాలక్ష్మితో చెప్తాడు. అవును పండు, వాళ్ళ మంచితనం నాకు కూడా బాగా తెలుసు, అలాంటి మనుషులకు మన వల్ల చెడు జరగకూడదు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక మరోవైపు విహారీ బెడ్రూమ్లో నుంచొని కనక మహాలక్ష్మితో జరిగిన పెళ్లిని గుర్తు తెచ్చుకుంటాడు. కనక మహాలక్ష్మి ఎక్కడుందో, కనక మహాలక్ష్మి జీవితాన్ని సరిదిద్దకుండానే నా జీవితాన్ని నేను సరిదిద్దుకుంటున్నాను, నా వాళ్ళ సంతోషం కోసం నా జీవితాన్ని పలంగా పెడుతున్నాను, నా జీవితానికి దారి చూసుకుంటున్నాను, కనక మహాలక్ష్మికి అన్యాయం జరగకూడదు అని విహారీ మనసులో అనుకుని బయటికి వచ్చి చూసేసరికి సహస్ర విహారీ నిశ్చితార్థ ఏర్పాట్లకు కట్అవుట్ పెడుతూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. యమున తన ఏడు వరాల నగలు బయటికి తీస్తూ ఉంటుంది. అప్పుడే చారుకేశ వసుధ ఇద్దరు కూడా యమున రూమ్లోకి వెళ్తారు. ఏంటి వదిన రమ్మన్నావు అని వసుధ అడుగుతుంది. ఇవి నా ఏడు వరాల నగలు, సహస్రకు ఇవ్వు అని చెప్పి యమున వసుధకిస్తూ ఉంటుంది. ఆగండి వదిన, ఇప్పుడెందుకు ఇవ్వటం, పెళ్లి తర్వాత ఇవ్వచ్చు కదా అని వసుధ అంటుంది. సహస్రను ఎవరైనా కాబోయే కోడలంటారు, పెళ్ళైన తరువాత నా కోడలని చెప్పుకుంటారు. ఈ నగలు పెళ్ళైన తర్వాత ఇస్తే ఏంటి, ఇప్పుడు ఇస్తే ఏంటి అని యమున అంటుంది. సరే వదిన, కానీ ఈ నగలను మీ చేతులతో మీరు ఇవ్వచ్చు కదా అని వసుధ అడగటంతో, ఇదొక పిచ్చి మాలకో, తీసుకోవచ్చు కదా, పట్టుకెళ్తూ పట్టుకెళ్తూ రెండు నగలు అలా కొట్టేయొచ్చు అని చారుకేశ మనసులో అనుకుంటాడు. చెప్పండి వదిన, మీ కోడలికి మీ చేతులతో ఈ నగలు ఇవ్వచ్చు కదా అని వసుధ అడగటంతో, మాంగళ్యానికి దూరమైన నేను ఈ ఏడు వరాల నగలను సహస్రకిస్తే పద్మాక్షి ముప్పై రకాలుగా ఆలోచిస్తుంది. అందుకే నీ చేతులతో నువ్వు నిండు ముత్తైదు కాబట్టి నువ్విస్తే బాగుంటుంది, నువ్వే ఇవ్వు అని యమున వసుధ చేతిలో బంగారు నగలు పెడుతుంది. ఇక వసుధ చారుకేశ ఆ నగలను తీసుకొని సహస్ర రూమ్కి వెళ్తూ ఉంటే కనక మహాలక్ష్మి విహారీ వేసుకోబోయే డ్రెస్ తీసుకొని యమున రూమ్కి వస్తూ ఉంటుంది. చూసావా చూసావా వసుధ, ఆ లక్ష్మి బంగారు నగలు చూడగానే కళ్ళు ఇంత పెద్దవిగా చేసుకొని చూస్తుంది అని చారుకేశ్ అంటాడు. ఏంటండి మీ పిచ్చిగోలా, నాకు లక్ష్మిని చూస్తే ఎప్పుడు కూడా అలా అనిపించదు. పాపం అప్పుడు బంగారు గాజుల విషయంలో కూడా అనవసరంగా నింద వేశానని బాధ అనిపించింది అని వసుధ చెప్తుంది. దొంగలు ఎప్పుడు కూడా అమాయకంగానే ఉంటారు, నీలాగా నాలాగా ఉంటారా ఏంటి? మొహం మీద నుదుటి మీద మేం దొంగలమని పేరు రాసుకుంటారా ఏంటి అని చారుకేష్ అంటాడు. చిచ్చి, దొంగలు మనలా ఉండటం ఏంటండి, ఎదవ పోలిక అని చెప్పి వసుధ అంటుంది. ఏదో మాట వరుసకి చెప్పాలే, సరే గాని ఈ నగల్లో ఒక రెండు నగలు నువ్వు తీసుకోరాదు, చక్కగా వేసుకుంటే అందంగా ఉంటావు అని చారుకేష్ అనటంతో, ఇవి యమున వదిన నగలండి, ఇవి సహస్రకు చెందాలి, వీటిని ముట్టుకునే హక్కు అధికారం మనకు లేవు అని వసుధ చెప్తుంది. రెండు నగలు తీసుకోమంటే ఇంత క్లాస్ పీకింది, ఆ లక్ష్మి నగలు నేనే కొట్టేశానని తెలిస్తే ఏమైపోతుందో అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మి విహారీ వేసుకోబోయే డ్రెస్ యమున రూమ్కి తీసుకొని వెళ్ళి యమునకిస్తే యమున డ్రెస్ చూసి, డ్రెస్ చాలా బాగుంది లక్ష్మి, దీన్ని విహారీ వేసుకుంటే చాలా బాగుంటుంది, ఈ డ్రెస్ విహారీకి ఇవ్వు అని యమున చెప్పడంతో కనక మహాలక్ష్మి ఆందోళనలో పడిపోతుంది. విహారీ బాబుగారి దగ్గరకు వెళ్తే నన్ను చూసేస్తారే, ఇప్పుడు ఎలా ఈ డ్రెస్ ఇవ్వాలి అని కనక మహాలక్ష్మి ఆందోళన పడుతూ డ్రెస్ తీసుకొని మెల్లగా వెళ్తూ ఉంటే, లక్ష్మి ఇలా రా, ఆ డ్రెస్ ఇలా ఇవ్వు, పండుకిచ్చి విహారీ దగ్గరకు పంపిస్తాను, ఒక్క నిమిషం ఆగు అని యమున తన బీరువా దగ్గరకు వెళ్ళి ఒక చీర తీసుకొచ్చి కనక మహాలక్ష్మికి ఇస్తూ ఉంటుంది. నాకెందుకు అమ్మగారు అని కనక మహాలక్ష్మి అనటంతో, ఈరోజు ఈ ఇంట్లో నిశ్చితార్థం, అందరూ కలకల్లాడుతూ ఉంటారు, నువ్వు కూడా ఈ చీర కట్టుకుంటే బాగుంటావు అని యమున చెప్తుంది. అమ్మగారు నాకొద్దు అని కనక మహాలక్ష్మి చెప్పడంతో, నువ్వు ఈ ఇంటికి ఏమీ అవ్వననుకుంటున్నావా, వరుస కలుపుకుంటే బంధువులమే అవుతాము, అత్తనో అమ్మనో అవుతాను కదా, అని యమున అనటంతో, మీరు నిజంగానే నాకు అత్తగారు అవుతారమ్మా, మీరు తెలిసి అన్నారో తెలియకన్నారో నాకైతే తెలీదు, కానీ నేను మిమ్మల్ని అత్తయ్య అని ప్రేమగా పిలవలేకపోతున్నాను. ఈ బంధాన్ని ఉంచుకోవాలో తెంపుకోవాలో అర్థం కావట్లేదు అని కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి, ఈ చీర తీసుకొని సాయంత్రం నిశ్చితార్థంలో ఈ చీరే నువ్వు కట్టుకోవాలి అని యమున చెప్పడంతో సరే అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి ఆ చీర తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సహస్ర పద్మాక్షి హాల్లో కూర్చుంటారు. అమ్మా, నేను ఈరోజు నిశ్చితార్థానికి ఈ మ్యాచింగ్ వేసుకుంటాను, ఆ మ్యాచింగ్ వేసుకుంటాను అని చెప్పి పద్మాక్షికి చెప్తూ ఉంటే, మామూలుగానే నీ డ్రెస్సింగ్ స్టైల్ ఒక లెవెల్లో ఉంటుంది, అది ఈరోజు నీ నిశ్చితార్థం ఇప్పుడు ఇంకొక లెవెల్లో ఉండాలి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మ ఇదేలా ఉంది అని సహస్ర అడుగుతూ ఉంటే అంబిక వచ్చి తల్లి కూతుర్లేంటి తెగ ముచ్చట్లు చెప్పుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకు దీని గురించి తెలిసిందే కదా అంబిక, ఈ మ్యాచింగ్ వేసుకుంటాను ఆ మ్యాచింగ్ వేసుకుంటానని ఇప్పటి నుంచే చావ దొబ్బుతుంది అని పద్మాక్షి చెప్తుంది. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, నిశ్చితార్థం అన్న దగ్గర నుంచి సహస్ర మొహం మెరుపులా మెరిసిపోతుంది అని అంబిక అంటుంది. పోపిన్ని అని చెప్పి సహస్ర అనటంతో, నిజంగానే సహస్ర నేను గమనిస్తున్నాను, నీ మొహం చాలా కలకల్లాడుతుంది అని అంబిక చెప్పడంతో, మరి బావ లాంటి అందగాడిని ఒక స్థాయిలో ఉన్నవాణ్ణి పెళ్లి చేసుకుంటున్నానంటే ఆ మాత్రం కలకల్లాడొద్దా ఏంటి అని చెప్పి సహస్ర అంటుంది. ఇక అప్పుడే వసుధ నగలు తీసుకొని సహస్ర దగ్గరకు వస్తుంది. ఆ నగలేంటి వసుధ అని పద్మాక్షి అడుగుతుంది. ఇవి యమున వదిన ఏడు వరాల నగలు సహస్రకివ్వమని ఇచ్చింది అని వసుధ చెప్పడంతో, అమ్మ ఏదో మాట వరుసకి సహస్రకివ్వమన్నది, బాగానే ఇచ్చిందే ఆ యమున అని అంబిక అంటుంది. ఆ యమున మందార పువ్వు లాంటిది, మనిషి అనే ముసుగు వేసుకొని కుట్రలు కుతంత్రాలు చేస్తుంది. ఇప్పుడు కూడా ఈ నగలు ఇచ్చేటప్పుడు ఎంతగానో కుళ్ళుకుందో అని చెప్పి పద్మాక్షి అంటుంది. అదేం కాదు, యమున వదిన అమ్మ అడిగిందని నగలేమి ఇవ్వలేదు. మొదటి నుంచి వదినకు నగలపైన ఆశ లేదు, తనకు కాబోయే కోడలికి ఇవ్వాలని ఎంతగానో కలలు కన్నది, అందుకే సహస్రకిచ్చింది అని వసుధ చెప్పడంతో ఆ యమున గురించి నాకు తెలీదా అని పద్మాక్షి కోప్పడుతుంది. ఆ యమున ప్రశాంతంగా ఉంటే అడవినైనా తగలబెట్టే రకం అని చెప్పి పద్మాక్షి అంటుంది. పైకి మాత్రం మామూలుగా ఉంటుంది, లోపల మాత్రం నిప్పుల గుండంలా నిప్పులు కక్కుతూ ఉంటుంది అని, అందుకే ఆ దేవుడు కూడా చూడలేక ఆవిడ పసుపు కుంకుమలను ఎత్తుకుపోయాడు అని పద్మాక్షి అనటంతో వసుధ షాక్ అవుతుంది. యమున వదిన పసుపు కుంకాలు పోయాయని సంతోషపడుతున్నారా? అక్కడ పోయింది మన అన్నయ్య. మీకు ఎవరిపైన కోపం పెంచుకోవాలి, ఎవరిపైన ద్వేషం చూపించాలో కాస్త కూడా అర్థం కావట్లేదు అని వసుధ అనటంతో, ఆ మహాతల్లి వల్లే కదా మన ఇల్లు ముక్కలైంది, మన కుటుంబం నాశనమైంది అని పద్మాక్షి అంటుంది. అగ్గిపుల్లతో ఇంటిని నాశనం చేయొచ్చు అనుకుంటారు, కానీ అదే అగ్గిపుల్లతో దేవుడికి దీపం పెట్టొచ్చని తెలుసుకోరు. మీరు ఎప్పటికి మారతారో ఏంటో అని వసుధ కోపంగా పద్మాక్షినని అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే, అంబిక వసుధను పిలుస్తూ ఉంటే ఆగు వెళ్ళనివ్వు అని చెప్పి పద్మాక్షి సైగ చేస్తుంది. దాంతో వసుధ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ వసుధ సంగతి వదిలేసాయి, కానీ నీకొక మాట చెప్తాను, బాగా గుర్తుంచుకో. ఆ యమున నిశ్చితార్థంలో కనిపించకూడదు. అది కనిపించిందంటే పండుగ వాతావరణం మొత్తం కూడా చెడిపోతుంది. దాని మొహం చూస్తేనే కంపరంగా అనిపిస్తుంది అని పద్మాక్షి చెప్పడంతో ఆ విషయం గురించి నేను చూసుకుంటానక్క అని చెప్పి అంబిక అంటుంది. నిశ్చితార్థం నుంచి ఆ యమునను ఎలా తప్పించాలో నాకు తెలుసు అని అంబిక చెప్తుంది. ఇక మరోవైపు విహారీ రెడీ అయి కిందకి వస్తూ ఉంటే భక్తవత్సలం విహారీని చూసి, ఒరే మనోడా, నిన్ను చూస్తుంటే నా కొడుకుని చూసుకున్నట్టే ఉంది. నా కొడుకు పెళ్ళి ఎలాగూ నా చేతుల మీద చేయలేకపోయాను. నీ పెళ్ళైనా నా చేతుల మీద జరుగుతున్నందుకు సంతోషంగా ఉంది అని భక్తవత్సలం అనటంతో మర్చిపోయిన జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకొని బాధపడకండి తాతయ్య అని చెప్పి విహారీ అంటాడు. అసలు మర్చిపోతే కదరా, వాడి రూపం నాలో ఇంకా కనిపిస్తుంది అని భక్తవత్సలం అంటాడు. బాధపడకండి తాతయ్య అని విహారీ చెప్పడంతో లక్ష్మి లక్ష్మి పండుని పూలు తీసుకురమ్మన్నాను, తెచ్చాడేమో చూడు అని భక్తవత్సల అనటంతో సరే పెద్దయ్యా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక కనక మహాలక్ష్మి పూలు ఎక్కడున్నాయా అని చూస్తూ ఉంటుంది. మరి భక్తవత్సలం దగ్గర విహారీ ఉన్నాడు కదా, కనక మహాలక్ష్మి చూసుకోకుండా వచ్చేస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.